హాయ్ అండి, welcome to our channel. ఇక పొద్దు పొద్దున్నే సానుపు తెల్లంగానే ముగ్గేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఇక మా ఇంటికాడ, మా అమ్మ వాళ్ళ ఇంటికాడనైతే వాకిలి అయితే పెద్దగా ఉంటుంది. ఇక కొంచెం పెద్ద పెద్ద ముగ్గులే ఎత్తా. ఇక చూడండి, ఇగో మా డాడీ చూడండి, కడుపు నొప్పికి అయితే ఏం ఏం పసరు బాపు ఇది?
కాకరకాయ కాకరకాయ పసరు.
ఆకరాకు ఆకరాకు
గ్రేట్ అసలు.
ఆ?
ఎటు గంటలు వచ్చినప్పుడల్లా ఒకటి పాట పాడబట్టి మరి ఎటు గంటలు వచ్చింది.
కాకరకాయ పసరా
అందుకే
ఆ,
ఇప్పుడు తాగుతావా?
పొలం నాలుగు ఆరు లక్షలు ఉంటాను.
ఆ,
నీ కొరకు అయినా నీ నువ్వు వంచుకొని చేసుకున్న కడ్డీ అయినా
ఒక ఏంటిది కాకరకాయ పసరా?
ఆ,
కాకరకాయ అంటే కాకర ఆకు కదా.
ఆకే.
ఆకరాకు నాకు రేపు మళ్ళా
ఆహా, అమ్మ గ్రేట్ బాబు, నువ్వు
ఆ?
రేపు
గ్రేటే అసలు. ఎట్లా తాగుతానవే? నా కూర తింటేనే చేదు అనిపిస్తుంది అసలు. ఎప్పుడన్నా తాగినావా ఇట్లా?
మత్తు సారదాయ
అలా ఏంటి వాటర్ వేసుకుంటావా చక్కెర?
వాటర్ లేదు చక్కెర.
అట్నే డైరెక్ట్ తాగుతావా? అమ్మా వామ్మో,
గల్లకు పో, త్వరలో పో.
నీళ్ళంట పోయి
చిన్న టమాటా కారా
నేను తిన్నట్టు కదా
ఇది కాబట్టి కారా
ఏం కాదు మింగు.
నీళ్ళు తాగితే వేసుకొస్తుంది.
మరి కొన్ని వారు
కొన్నే తాగు, కొన్నే తాగి పడబోయి.
లాస్ట్కే తాగు, మీది వారు
నువ్వు తాగుతావా బావా? కడుపు నొప్పి పోతుందంట.
తాగుదాం.
వావ్ గ్రేట్ అసలు నువ్వు.
ఎందుకు వేసింది మరి?
చెప్పు, ఏహా ఎందుకు పని చేస్తుంది?
అని చెప్పి ఫస్ట్ లివర్ నొప్పి.
లివర్ నొప్పిగా?
ఇక్కడ అవుతుందా అసలు?
కాకరాకు పసరు తాగితే అన్నం జీర్ణం అవుతుంది, లివర్ నొప్పికి పని చేస్తుంది. అప్పుడప్పుడు వచ్చినప్పుడు తాగుతా,
ఇంకా ఆరు నెలలు ఐదుగురు.
ఎన్ని రోజులు పని చేస్తుంది అట్లా?
నెల రెండు నెలలు పని చేస్తుంది.
అవునా? మరి వాంతులు కావా?
ఆహా.
అంటే నీకు పడుతుంది అది. మేము ఎప్పుడు తాగని వాళ్ళం అయితే రెండు మూడు రోజులు సుడి పడతాం.
ఇప్పుడు మీ అమ్మ
ఇక మా వాళ్ళు చూడు ఎట్లా ఈత కొడతారు వాళ్ళ. ఇగో మా అన్న కొడుకులేమో ఇగో ఈ హౌజ్లో ఈత కొడతా అంటే మా బాబు అందరు సాయం చేస్తాను, నువ్వు ఏయవా? వాళ్ళు భయపడతారా? మంచిగా చేస్తాళ్ళు. ఇగో మొన్న చూపెట్టిన ఇవి కూరగాయ చెట్లు, ఇగో ఇవన్నీ మొత్తం గడ్డే మొలిసింది ఇలా. ఇగో ఇక్కడ ఏంటిది ఇది టమాటా, టమాటాలు, టమాటా చేను ఇది. ఇగో ఇవి టమాటాలు ఇవి కాలే ఇంకా. ఎక్కడో ఒకటైంది, మొత్తం గడ్డే ఉన్నది. బెండ చెట్లు ఉండే ఇక్కడ.
ఇంకో ఇక్కడ కందగడ్డ చెట్టు, కందగడ్డ తీగ వారింది. ఇది తెంపుతావా బాపు? కందగడ్డ చెట్టు, కందగడ్డ చెట్టు
ఇప్పుడు తీయద్దు, తీసి వెళ్ళిపోతుంది.
ఎండిపోతుందా? అయిందా మరి ఇలా కందగడ్డ అయిందా?
తీగ ఇదంతా తీసేసి మళ్ళీ ఇలా పెట్టాలి కట్ చేసి.
ఆహా. ఇక్కడ బెండకాయలు ఉన్నాయి కానీ ఇవి తెంపుదామంటే ఒకటే చెట్టు అని ఆగుతా. ఉన్న మూడు కాయలు రెండు పురుగే పట్టినాయి. మంచిగా అన్ని కూరగాయల చెట్టు పెడితే మస్తు వెళ్తాయి ఇక్కడ కూరగాయ చెట్లు. ఈ నీళ్ళకి మస్తు అదవుతుంది కదా.
తీయనంటే కూడా మరీ అవుతుంది. అది అంతా గడ్డే ఊరి, ఈ భూమిలో ఊరి
ఏమైంది?
నిమ్మ చెట్టు ఎన్ని రోజులకు వస్తుంది?
సంవత్సరం అయిపోయింది.
సంవత్సరం అయిపోయిందా? నిన్ను ఎక్కడికి వచ్చినావు? బాయ్ ఎక్కడికి వచ్చినావు?
చెప్పులు చెప్పినావా ఆయనకు రాంగ్ కదా.
తీసుకోలే చెప్పు నేను.
కిందనే నడవాలి, చెప్పుల మీద నడవద్దు.
ఏ తిరుమల రాయి
తీయ తట్టుకొని పడతారు.
బాపు తాటి చెట్టుకు తా ముందుకెళ్ళినాయనే.
ఎవరెక్కాలి కానీ
అయ్యో లేవా?
వైరు వైరు వైరు
ఇగో ఇదంతా గుట్టనే.
తొమ్మిది తొమ్మిది అయితే వస్తున్నాయా?
ఫంక్షన్ అది టెంట్లు వేసి ఇక్కడనే వండుకుంటారు వాళ్ళు.
ఇగో ముంజకాయలు కూడా ఉన్నాయి చెట్టుకు.
అంత పని మంచి పని ఉన్నది ఫ్రెండ్స్. నేనైతే చెడ్డి మా చెడ్డి వాయి పండు అయితే కాదు.
ముంజలు ముంజలు
గది పండు తెంపాలి. చిన్న ఓటి ఓ చిన్న గది తెంపుతా. జరుగు జరుగు.
ముంజలు ఉన్నాయి కానీ లాతగా ఉన్నాయి.
కాదు మొత్తం మునిగిపోయినద్దు. చిన్న పండు నేను గిట్లా అనేయాలి, దాన్ని కొట్టాలా?
మీరు తెంపుడు తక్కువ ఉన్నది, అల్లరి ఎక్కువ ఉన్నది.
కాదు రాయి కట్టి ఆ పండు దానికి చిన్న పైపుల ఆ పైపుల పిక్కలు ఉన్నాయి.
కాయలు మొత్తం తెంపాలి. నీకరి వీళ్ళు వచ్చి మొత్తం తెంపుని మనుషులు పట్టవచ్చు.
ఓ తాత గిది పెట్టిలు.
ఇప్పుడైతే మా బాయికాడికి వచ్చినాం. బాయికాడ మామిడికాయలు తెంపుదామని పోతే ఇక వీళ్ళు కట్టెలు, పిల్లలు కట్టెలు అందుకొని కొడతాళ్ళు. అవన్నీ పిందెలు పిందెలు కాయలు అవన్నీ కొడతాళ్ళు. ఇక మా బాప ఏమో వద్దంటాడు. ఇక సపరేట్గా పోతాను. ఐదారు కాయలు అయితే తెంపుకున్నాం.
చెట్టు మీద అయితే పాము ఉంది.
ఎండాకాలం మొత్తం ఎండిపోయినట్టే ఉంటుంది ఇక చిలకలు. పాడేవు పాడేవు, మెల్లగా మెల్లగా.
చిన్న ఏముందో చూద్దాం ఆ పక్కన.
నువ్వు తింటావా? ఇంకో ఇది చెట్టు మీద పండు, ఇద్దరు కొట్లాడుకుంటారు అన్నదమ్ములు. తీయ ఉన్నది మస్తు తీయగా. తమ్ముడు ఇప్పుడు మా బాప అయితే ఆవు పాలు పిండుతాడు. ఇక దూడ వెయిట్ చేస్తుంది కడుపు ఎప్పుడు నింపుదామని.
కొంచెం ఏమైనా వాటర్ ఉందా? లేదు.
ఇగో ఇక్కడనైతే దూడలను, గొర్రె పిల్లను, మేక పిల్లలను అయితే ఎత్తాడు. రీసెంట్గానే రెండు మేక పిల్లలు అయితే బాయిల పడి చనిపోయినాయి. ఆ కంచి కాలైంది దొడ్డి, ఒక గొర్రె పిల్ల అవుతున్నది. మిన్ను ఏమంటాంది? అమ్మా అంటుందా? అగ్గో వాళ్ళ మమ్మీని పిలుస్తాంది, ఆకలి అవుతుందంట, అమ్మా అంటుంది. అగ్గో బాప అయితే పాలు పిండుదామని తీసుకొస్తాండు. దీందే నానే.
గింజ
ఏంటి నీళ్ళ పెడతావా? నువ్వు అమ్మమ్మ దగ్గర కూర్చోపో. ఏ దగ్గరికి మంచిగా కూడా. ఇంకో ఇప్పుడైతే మా బాపు నీళ్ళు పెడతాండు ఆవుకు. పిల్లలుగా ఇప్పుడు దాన్ని వాటర్ పెట్టాలా నే ఫస్ట్ పాలు
నీకేం పిచ్చోడు, నువ్వు బచ్చ పిల్ల,
వాటర్ పెట్టాలి, దాన పెట్టాలి,
విన్
బచ్చ పిల్ల నువ్వు.
పాలు పిండాలి, గడ్డి కొయ్యాలి, పెయ్యాలి, పెయ్యి అడగాలి రెండు సార్లు.
మళ్ళా పాలు విండు, పాలు విండాలి.
గడ్డి కొయ్యాలి, దాన పెట్టాలి, రెండు సార్లు పెయ్యి కడగాలి.
వేడి నీళ్ళతో వేడి నీళ్ళతోటి కడుగుతావా?
ఇప్పుడు పాలు పిండుతా
ఏ నీళ్ళు గిలా వస్తాయి, చన్నీళ్ళు.
చల్లీళ్ళేనా? ఆహా, వర్షాకాలంలో కడుగుతారా?
వర్షాకాలం కడుగుడే, ఎండాకాలంలో కడుగుడే. ఆవిడ ఆవిడ సేవ అంటే వట్టిగానే అవుతుంది అనుకుంటున్నా. వాళ్ళు విని విని వినిపోయి ఇంత సేవ చేసి చూసినా కానీ లీటర్కి ముప్పై రూపాయలు పడతాయి లీటర్.
కింద పెడతారా కింద పెడతారా కింద పెడతారా?
అప్పుడు క్లీన్ చేసేది కానీ ఇదంతా మళ్ళీ క్లీన్ ఏం చేస్తలేరు?
చెప్తున్నా
ఆహా, ఇట్లా దాంతో కడిగే వాటర్ తోటి.
ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే పాలు పిండుతా.
కడుగుతూనే వస్తుంది.
దూడనైతే ఇప్పుకొచ్చి పాలైతే కొన్ని పాలు తాగుతుంది.
భవిష్యత్తు అయ్యేటట్టున్నది దీనికి పాడుగా
అది పొడుతుందా ఇప్పుడే?
పొట్టు పొట్టు.
చిన్నప్పుడే.
ఏ ఇప్పుడు చూడ పాలు చేసేటప్పుడు ఎట్లా పడుతుంది?
ఇప్పుడు ఎన్ని నెలలు అది?
నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది.
నాలుగు.
నాలుగు నెలలు అవుతుంది.
అదే ఒకసారి అక్కడ కురికింది పుట్టలేట. అయ్యా అదే ఉరుకుతాను.
అచ్చ లేకురా.
హాయ్ టుడే హాయ్ టుడే తారక గుడిసె ప్లీజ్.
అరే
తారక పడితే రక్తం అంటది.
ఇంకా బాలు
ఇంత డ్యామేజ్ అన్న బొక్కలు. మమ్మీ కొడితే బొక్కలు పడితే బొక్కలు పడితే రక్తం ఉంటుంది.
మిన్ను మిన్ను ఏం చేస్తాంది?
పై
పాయ తాగుతుందా? మరి ఎట్లా తాగుతుంది? కొన్ని తాగి ఊకుంటది, నీ లెక్క కాదు. వాళ్ళ మమ్మీ పొద్దున సాయంత్రమే ఇస్తుంది. వినపడుతుందా?
ఎక్కువ పడితే తక్కువ తీయదు.
వాడు మీద మెత్తాడు ఆగు.
అది పాలు తాగుతాడు.
మామిడికాయలు మామిడికాయలు తెంపుతాను. సంచి అటు ఏది? ఇంకో సంచి ఇయ్యాలా? ఇట్లా పట్టుకుంటావా? లేదంటే ఏం కాదు. ఇక్కడ ఇక్కడ తాత తెంపుతాను.
వేస్తావా?
మామిడికాయలు తాతని డాడీ తెంపుతారు చెప్తాను. అన్ని మందు తెంపుకోతాలట. ఇటు సైడ్ చెట్లు లేవు కదా, అందుకే పచ్చడి చెట్లు అయితే మంచిగా ఉండేవి మస్తు. ఓ అక్కడ కూర్చో, దాని మీద కూర్చో.
చిన్ని అన్ని ఖర్చు పెడుతున్నాను. అమ్మ నువ్వేం చేస్తాడా?
అందరు పోతారా?
నీ తాత నేను ఉంటా. పడితే రక్తం అంటది.
ఇంకా బాలు
ఇంత డ్యామేజ్ అన్న బొక్కలు. మమ్మీ కొడితే బొక్కలు పడితే బొక్కలు పడితే రక్తం ఉంటుంది.
మిన్ను మిన్ను ఏం చేస్తాంది?
పై.
పాయ తాగుతుందా? మరి ఎట్లా తాగుతుంది? కొన్ని తాగి ఊకుంటది, నీ లెక్క కాదు. వాళ్ళ మమ్మీ పొద్దున సాయంత్రమే ఇస్తుంది. వినపడుతుందా?
ఎక్కువ పడితే తక్కువ తీయదు.
వాడు మీద మెత్తాడు ఆగు.
అది పాలు తాగు.
ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.